అడ్వకేటు శేఖర్ యాదవ్ గారు ఈ కేసు విషయంలో మొత్తం ఆయన చూస్తున్నాడు. ఆయన స్టడీ చేసిన దాని ప్రకారంగా ఆయన నుంచి గారు కూడా న్యాయవాది, హైకోర్టు అడ్వకేట్ గారు శేఖర్ యాదవ్ గారు కొన్ని విషయాలు తెలియజేస్తారు ఈ భూమి విషయంలో.
అన్న చెప్పన్నా ఏందనేది.
ఈ ల్యాండ్కు సంబంధించి ప్రిలిమినరీ ఎంక్వైరీ తర్వాత కొన్ని పేపర్స్ చదివిన తర్వాత ఇంకా పూర్తిగా వీటి గురించి ఆ, పేపర్లు ఇంకా చూడాల్సి ఉంది. అలాగే survey number one forty four మరియు survey number one forty five ఈ యొక్క భూమి అనేది పట్టా భూమి. మొత్తం మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమి. నూట నలభై ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు గుంటలు వచ్చి సర్వే నెంబర్ వన్ ఫార్టీ ఫోర్కు సంబంధించిన భూమి. రెండు వందల ఎకరాలు వచ్చేసి ఆ, సర్వే నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్కి సంబంధించింది. ఇది ప్రైవేట్ పట్టా భూమి. అయితే ఇప్పుడు ఈ భూమి మీదకి వచ్చి పూజ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రక్షిత కౌలుదారులు, ప్రొటెక్టెడ్ టెనెంట్స్. వీళ్ళు పదమూడు మంది ఉన్నారు. టోటల్ మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు గుంటలకి పదమూడు ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళ మధ్యలో యాజ్ ఆఫ్ టుడే ఎలాంటి పార్టీషన్ అనేది జరగలేదు. అంటే ఇది ఒక, ఉండండమ్మా,
ఆగండి ఆగండి.
ఇది అంతా ఒక ఉమ్మడి ఆస్తి లాంటిది. అన్లెస్ అంటిల్ ఈ పదమూడు మంది పార్టీషన్ కోర్టు ద్వారా చేసుకుంటేనే ఎవరి భూమి వాళ్లకు చెందింది అవుతుంది. అలాంటి పరిస్థితి లేదు. ఎలాంటి పార్టీషన్ అనేది ఏ కోర్టులో కూడా పెండింగ్ లేదు. కానీ కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ వచ్చేసి ఈ పదమూడు మందిలో నుంచి విభజించి వాళ్ళ ద్వారా కొన్ని సర్టిఫికెట్స్ మ్యానిపులేట్ చేసేసి కబ్జా చేసి ఆ, అమాయకులైనటువంటి ప్రజలకు ఆ, ఎక్కువ ధరకు అమ్మడం జరుగుతుంది. దయచేసి తేలే వరకు దయచేసి కొనకండి. ఈ కేసు కోర్టు ద్వారా పార్టిషన్ సూట్ వేసి తర్వాత మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల ఇరవై గుంటలను పదమూడు ఫ్యామిలీలు సరి సమానంగా పంచుకొని, ఆ, అంటే వాళ్ళ వాళ్ళ క- కుటుంబాల వాళ్ళ తాతలు కానీ ముత్తాతలు కానీ ఎవరి నుంచి అయితే సంక్రమించిన ఆస్తి ప్రొటెక్టెడ్ టెనెంట్ సర్టిఫికేట్ తీసుకొని థర్టీ ఎయిట్ ఈ కోర్టు ద్వారా పార్టిషన్ సూట్ ఫైల్ చేసి ఎవరిది వాళ్ళు metes and bounds by A D land survey చేపించుకొని ఎవరిది వాళ్ళు తీసుకున్న తర్వాత పంపకాలు జరిగిన తర్వాత ఒకవేళ వాళ్ళు అమ్మదలుచుకుంటే అమ్ముకోవచ్చు, అది రెండో విషయం. కానీ ఎలాంటి పంపకాలు జరగకుండా ఇక్కడ కొంతమంది అనాథరైజ్డ్ గా అమ్మకాలు జరుపుతున్నారు. ఇది చట్ట చట్ట వ్యతిరేకము, ఆ, వాళ్ళకే నష్టం జరుగుతుంది. ఇది ఒక విధంగా హెచ్చరిక. Thank you.
అతి తొందరగానే సాల్వ్ చేస్తాము. అన్ని అన్ని మార్గాల ద్వారా సాల్వ్ చేయాలనే ఆలోచనలో ఉన్నాము. తప్పకుండా ఈ కేసును సీరియస్గా తీసుకుంటాము. దీన్ని దాదాపు అన్ని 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 రంగాల్లో, అన్ని అన్ని విషయాల్లో కూడా లోతుగా మేము ఆలోచిస్తున్నాం, లోతుగా పరిశీలిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఎవరైనా అనాథరైజ్గా ఎవరైనా లేఅవుట్లు చేసి విల్లాలు చేసి అమ్ముకుంటే అది చాలా తప్పు. వాళ్ళందరూ బాధ్యులు అవుతారు. దానికి పబ్లిక్ కూడా కొనవద్దు.
పబ్లిక్ కూడా కొనొద్దు, అట్లాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయొద్దు. కాబట్టి ఇది కోర్టులో పెండింగ్ ఉండగా అట్లాంటి వాళ్ళు కొనొద్దు, చేయొద్దు, ఎట్లాంటి ఎట్లాంటి ఏం చేయొద్దు. వీళ్ళే అసలైన హక్కుదారులు. ఈ- ఈ విషయం అతి తొందరలోనే తే- తేలుతుంది.
దోపిడీ వ్యవస్థలారా ఖబర్దార్, ఖబర్దార్! దోపిడీ వ్యవస్థలారా, దోపిడీ వ్యవస్థలారా, దోపిడీ దొంగలారా, భూ బకాసురులారా, భూ బకాసురులారా, ఖబర్దార్, ఖబర్దార్! భూ బకాసురులారా, ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
మా భూమి మాకు, మా భూమి మాకు, మా భూమి మాకు, మా భూమి మాకు! దోపిడి దొంగలారా, దోపిడి దొంగలారా, దోపిడి దొంగలారా!